హాయ్, హలో, నమస్తే. బాగున్నారా అందరూ? ఎలా ఉన్నారండి? శ్రీదేవి స్టార్ కిచెన్కి స్వాగతం. అలాగే ఈరోజు మీకు చూపించబోయేవి హెల్దీ రెండు మురుకులు, రెండు మురుకు రెండు రకాల మురుకులు చూపిస్తాను. ఒకటి RagiMurukulu, ఒకటి JonnaMurukulu, రెండు చూపిస్తాను. రాగి పిండిలో అసలు మనం రైస్ అనేది వాడము, ఓన్లీ రాగి పిండి వేరే దాంతో చూపిస్తాను ఎలా అనేది. వాటికి కావాల్సినవి ఒకసారి చూపించేస్తాను మీకు. దానికోసం నువ్వులు, జీలకర్ర, వాము, సాల్టు, కారం, పుట్నాల పప్పు, రాగి పిండి, అంతేనండి. బటర్ బటర్ ఈ పుట్నాలు ఉన్నాయి కదండి, పుట్నాలు ఫస్ట్ మిక్సీ చేసుకుందాం. ఫస్ట్ మెత్తగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ చేద్దాం. ఇదిగోండి పుట్నాల పప్పు మెత్తటి పిండిలాగా ఆడేసుకుందాం మిక్సీలో. ఇప్పుడు మనం ఏ కప్పుతో పుట్నాలు తీసుకున్నామో ఆ కప్పుతో మూడు కప్పులు రాగి పిండి అండి. మూడు కప్పులు రాగి పిండి. మనం ఇందులో రైస్ ఫ్లోర్ అనేది వాడము అసలు. వన్, రెండు, మూడు కప్పులు రాగి పిండి అండి. మూడు కప్పులు రాగి పిండి, ఒక కప్పు పుట్నాలు అనమాట. మెత్తగా పౌడర్ చేసుకొని తీసుకున్నాం ఇది. ఇప్పుడు ఇందులో కారం, సాల్టు, రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాల పొడి, అలాగే రెండు స్పూన్లు బటర్ అండి. ఇప్పుడు ఇవన్నీ మొత్తం బాగా కలుపుకుందాం. బటర్ అంతా పిండికి పట్టేలాగా కలుపుకుందాం చేత్తో. ఇది మొత్తం బటర్ అంతా పిండికి పట్టించేసానండి ఇలా. ఇప్పుడు వాటర్ వేసి కలుపుకుందాం. చన్నీళ్ళే, వేడి నీళ్ళు ఏం కాదు, ఉట్టి చన్నీళ్ళు వేసుకొని సరిపోయిన వాటర్ చూసుకొని కలుపుకోవాలి. పొడిగా పిండి ఉన్నప్పుడే మీరు చెక్ చేసుకోండి. ఇది పొడి పిండి మామూలుగా అన్ని ఉప్పు కారం అన్నీ బటర్ అన్నీ వేసి కలుపుకున్నాం కదండి. ఆ పొడిగా ఉన్నప్పుడే పిండి మీరు సాల్ట్ చెక్ చేసుకోండి, అప్పుడే తెలిసిపోద్ది మీకు సాల్ట్ సరిపోయింది లేనిది. ఇప్పుడు వాటర్ వేసుకొని ఇలా ముద్దగా కలుపుకొని పెట్టుకుందాం పక్కన. ఈలోపు స్టవ్ ఆన్ చేద్దామండి. నూనె కూడా కాగుద్ది. ఇది సరిగ్గా చూసారండి, మూడు కప్పులు రాగి పిండి, ఒక కప్పు పుట్నాలు ఇంకా పడుతుంది. మరీ గట్టిగా ఉండకూడదండి ఇది. ఇదిగోండి ఇలా కలుపుకోవాలి పిండి. ఇలా కలుపుకున్నాను, మరీ గట్టిగా కాదు మరీ లూజ్గా కాదు, ఇలా కలుపుకున్నాను. దీనికి నేను ఇట్లా మూడు స్టార్లు ఉన్న బ్లేడ్ తీసుకున్నానండి, బిళ్ళ తీసుకున్నాను. దీంతో వేస్తాను అనమాట. నూనె కాగనిద్దాం. ఇప్పుడు స్పూన్తో ఇందులో పెట్టుకుందాం. ఆయిల్ కాగిందో లేదో చూద్దాం. కాగిందండి ఆయిల్, వేసేసుకుందాం. అది వేగేలోపు మళ్ళీ ఇందులో పెట్టేసుకోవచ్చు మనం. ఇప్పుడు దీన్ని తిరగేసుకుందామండి. మనకి వేగిందని ఎలా తెలుస్తుంది అంటే ఈ నూరగంతా ఆరిపోద్దండి. నూరగంతా ఆరిపోతే మనకి వేగిపోయినట్టు అనమాట. ఇదిగో నొరగ ఆరిపోయిందండి, మనకి ఇలా అయితే వేగిపోయినట్టే.
పక్కన ఇట్లా చిల్లులు గిన్నెలో వేసేసుకుందాం. సేమ్ పిండి అంతా ఇలాగే వేసుకుందామన్నీ. బాగుంటాయండి పిల్లలకి ఇట్లా రాగులతో జొన్నలతో చేసి పెడతా ఉండండి అప్పుడప్పుడు పిల్లలకి. వాళ్ళు ఏమి ఇప్పుడు పిల్లలు ఏమి తింటలేదండి అసలు. మెయిన్ మనం ఎలాగ ఏదో ఒకటి వాళ్ళకి ఇష్టంగా కొంచెం నోటికి బాగుండేలాగా హెల్తీగా చేసి పెడతా ఉంటే కొంచెం వాళ్ళు కూడా స్ట్రాంగ్గా ఉంటారు. అందుకని నేను ఈరోజు JonnaMurukulu RagiMurukulu చూపిస్తున్నాను. అలాగే చేసుకుని నేను ఎలా చూపించానో అలా చేసుకోండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఒక పదిహేను రోజులు కూడా నిల్వ ఉంటాయి అవి డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనం. అయిపోయిందండి, ఇది లాస్ట్ది. అరగంట కూడా పట్టలేదండి నాకైతే. తీసుకున్న దాన్ని బట్టి మెజర్మెంట్ కప్పులా ఇప్పుడు అందరిలో ఉంటున్నాయి కదా, దాంతో తీసుకొని అలా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి. ఎందుకంటే మనం బటర్ వేసుకున్నాం కాబట్టి అసలు ఆ బటర్ టేస్ట్ అను నువ్వులు అది అసలు ఇంక నోట్లో ఎక్కువ నవలక్కర్లా, అట్లా కరిగిపోతాయి. లాస్ట్ది కూడా తీసేసుకుందాం, ఇంకా అయిపోయింది. అయిపోయినాయండి, ఇవి కూడా తీసేసుకుందాం. పొయ్యి ఆపేస్తున్నాను. చూడటానికి కలర్ కొంచెం ఇట్లా ఉంటాయి కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఇగండి RagiMurukulu చూసారు కదా ఎలా చేశానో ఏమేమి వేసానో చూద్దాం ఎలా ఉందా. చెప్పాను కదా మనం బటర్ వేయటం వల్ల నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి, అసలు అంత బాగున్నాయి. వేసుకోవాలండి, బటర్ వేసుకుంటే చక్కగా మనకి బాగా క్రిస్పీగా వస్తాయి. అలాగనే ఏం ఆయిల్ కూడా పీకమండి. సౌండ్ వస్తుందా మీకు? నవ్వుతున్నాను.
ఎక్కువ నవలక్కర్లేదు, అంత బాగున్నాయి. చూసారు మెజర్మెంట్ కప్ అందరిలో ఉంటుంది కదా. ఎక్కువ కావాలనుకోండి ఏదైనా పెద్ద కప్పు తీసుకుంటే మూడు కప్పులు రాగి పిండి, ఒక కప్పు పుట్నాల పప్పు. పిండి కూడా కాదు, పుట్నాల పప్పే మిక్సీ వేసి ఆ పౌడర్ వేసుకోండి. బటరు మీరు తీసుకున్న పిండిని బట్టి అడ్జస్ట్ చేసుకోవటమే అన్నీ, అంతే. చూసారా మనం తీసుకున్న కప్పుకి ఎన్ని అయినాయో ఇన్ని అయినాయండి. ఇప్పుడు జొన్న పిండితో ఎలా చేయాలో చూపిస్తా. ఇప్పుడు జొన్న మురుకులకి కావాల్సినవి అండి. ఒక కప్పు, ఇది సేమ్ అదే కప్పు, కప్పుతో బియ్య పిండి, రెండు కప్పులు జొన్న పిండి, నువ్వులు, సాల్టు, జీలకర్ర, కారం, బటర్. ఇందులో నేను వామ్ వేయటం లేదండి, ఓన్లీ జీలకర్ర మాత్రం వేస్తున్నాను. ఇప్పుడు ఇవి ఎలా కలుపుకుందామో చూపిద్దాం, చూపిస్తాను. ఒక కప్పు రైస్ ఫ్లోర్ బియ్య పిండి అండి, రెండు కప్పులు జొన్న పిండి. దాంట్లో అయితే మనం అసలు రైస్ బియ్య పిండి వాడలేదు, దీనికి బియ్య పిండి వేయాలి కంపల్సరిగా. ఇదిగో ఒక కప్పు జొన్న పిండి ఇలా అన్నీ ఆడించుకొని ఉంచుకుంటానండి నేను. రాగి పిండి, జొన్న పిండి, గోధుమలు ఏది బయట కొన్ను, బయట తీసురాను. ఫుల్ రెండు కప్పులు జొన్న పిండి వేసానండి. రెండు స్పూన్లు నువ్వులు, రుచికి తగ్గ సాల్టు, జీలకర్ర ఒక ఫుల్ స్పూను, కారం, బటర్. ఇది ఒక కప్పు తగ్గింది కాబట్టి కొంచెం తగ్గించేసుకోండి బటరు. అది మూడు కప్పులకి రెండు స్పూన్లు వేసాను కదా. ఇది ఇప్పుడు బాగా కలుపుకుందాం. లో పొయ్యి కూడా వెలిగించేసానండి నేను, ఆల్రెడీ కాగే ఉంది నూనె. పొడిగా ఉన్నప్పుడే ఇది కూడా సాల్ట్ చెక్ చేసుకోండి. ఇలా కలిపానండి జొన్న పిండి కూడా. ఇదిగోండి, ఏదైనా మరీ ఒత్తగలిగితే గట్టిగా కలుపుకోవచ్చు, కొంచెం మరీ గట్టిగా దిగట్లేదు అనుకుంటే ఇదిగో ఇలా ఇలా కలుపుకోవాలి. ఆయిల్ కాగుతుంది. సేమ్ అదే రాగులు వేసి రాగులు వేసాను కదా, అందులోనే వేసేస్తా.
ఆయిల్ ఎటు వేడిగానే ఉందండి, ఎక్కువ కాగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒత్తేసుకుందాం. నాకెందుకో ఆ రౌండ్ తిప్పే కన్నా ఇదే తేలిగ్గా ఉంటుందండి, ఇదే తేలిగ్గా ఉంటుంది. మామూలు బిళ్ళల కంటే ఈ మురుకులు మురుకులది బాగుంటుందండి. మురుకులు పెట్టే చేసుకోండి. జొన్న పిండి చూసారు ఎలా వచ్చినాయో. ఇది కూడా ఇలా నొరగా ఆరిపోవాలి. తెలియని వాళ్ళకి అది ఒకటే. ఇంకా బాగా నొరగా ఆరిపోయింది అనుకోండి, అది వేగిపోయినట్టు అనమాట. తిరగేసుకుందాం, అంతే. ఇదిగోండి నొరగా ఆగిపోయినాయి, ఆగిపోయింది, వేగిపోయినట్టు లెక్క. తీసేసుకుందాం. మామూలు మురుకుల్లాగే చూసారా, సేమ్ మామూలులాగే ఉంటాయి అన్నమాట. ఇవి కూడా రాగి పిండి ఒక్కటే కలర్ మారుతాయి. ఇంకా ఆయిల్ కూడా ఏం పీకలేదండి, ఎలా పోసామో అలాగే ఉంది. ఇప్పుడు ఇవి కూడా వేసేసుకుందాం ఇంకోటి. అన్నీ ఇలాగే లాస్ట్ వరకు వేసుకుందామండి.
అయిపోయినాయండి, లాస్ట్ వాయ కూడా అయిపోయింది. RagiMurukulu, JonnaMurukulu రెడీ అయిపోయినాయి. చాలా క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. JonnaMurukulu, RagiMurukulu చూశారు కదా. మామూలుగా తినమంటే జొన్న పిండి, రాగి పిండి తినరు కదా. ఇలా స్నాక్ లాగా చేసి పెడితే పిల్లలకి లంచ్ బాక్స్లోకి చక్కగా స్నాక్స్ లాగా అయిపోతుంది. ఇప్పుడు చూపిస్తాను అవి ఎంత క్రిస్పీగా వచ్చాయి అనేది.
చూడండి అసలు ఇట్లా నలిపితే చూడండి ఎలా పొడి పొడిలాగా అయిపోతాయో, అంత క్రిస్పీగా వచ్చినాయి అన్నమాట. ఇవి కూడా చూడండి JonnaMurukulu కూడా ఎంత క్రిస్పీగా అసలు పొడి అయిపోతున్నాయి అంటే చూ మీకు తెలిసిపోద్ది అవి ఎంత బాగున్నాయి అనేది. నోట్లో తిని చూపిస్తాను మీకు, సౌండే తెలిసిపోతుంది మీకు ఎంత బాగున్నాయి అంటే అసలు అట్లా వెన్నలాగా కరిగిపోతున్నాయి నోట్లో వేసుకుంటే, అంత బాగున్నాయి అసలు. రోటి పచ్చళ్ళు మామూలుగా నేను టమాటా మునగాకు పచ్చడి పెట్టాను కదండి, అది కలుపుకొని లేకపోతే రోటి పచ్చడి కలుపుకొని అందులో ఇవి నంచుకొని తింటే మీకు ఏ వడియాలు ఏం అవసరం లేదండి. అలా తినే అలవాటు ఎంతమందికి ఉంది పచ్చడిలో మురుకులు నంచుకొని తినే అలవాటు? కామెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.